నందిగ్రామ గ్రామము మండలము, ఈ నందిగామ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ. ఈ ప్రాంతంలో కొమ్ము కృష్ణ, శ్రీ కొమ్ము కృష్ణ గారు కత్తెర గుర్తు సర్పంచ్ ఎలక్షన్లకు కేటాయించారు. మరి సర్పంచ్ ఎలక్షన్లు 11వ తారీఖు 12వ నెల 2025, మరి గురువారం ఉదయం 7 గంటల నుండి 1 గంట వరకు గ్రామానికి మరి ఓట్లు వేయడానికైతే మనకు అవకాశం ఉంది. క్రొమ్ము కృష్ణ గారు నందిగామ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదాన్ని అందుకోవడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. మన గ్రామంలో, నందిగ్రామ గ్రామంలో ఆయన తన విజయ భేరిని, దుందుబిని మోగిస్తున్నారు. మీకు చూపిస్తాను. మరి ఈ యొక్క విజయ దుందుబి చాలా సగౌరవంగా, గర్వంగా ఉంటుంది. మీరందరూ కూడా చూడాలని కోరుకుంటున్నాను. మరి అన్నగారికి ఈసారి కాంగ్రెస్ అభ్యర్థిగా రేవంత్ రెడ్డి గారి నుంచి ఆయనకు అవకాశం వచ్చింది. కొమ్ము కృష్ణ గారికి, శ్రీ కొమ్ము కృష్ణ గారికి కత్తెర గుర్తు కేటాయించారు. మీ అమూల్యమైన ఓటు కోసం ఆయన మీ అందరి మనల్ని గెలుచుకోవడానికి ఇంతకు ముందు కూడా ఒకసారి గెలిచారు ఆయన. మరి ఇప్పుడు ఒక అడుగు ముందులో దూసుకుపోతున్నారు. కాబట్టి 11వ తారీఖు నిర్ణయం జరుగుతుంది. మీ అందరూ ఆశీర్వదించాలని komukrishna గారు కోరుతున్నారు. Telangana BRS tech social media channel నుంచి నేను మీ అందరి కోసం అన్నగారి యొక్క ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను. 11వ తారీఖు 12వ నెల డిసెంబర్ నెలలో 11 తారీఖు నాడు మరి 7 గంటల నుండి 1 గంట వరకు మాత్రమే ఈ యొక్క ఎలక్షన్లు జరుగుతాయి. కాబట్టి మీరందరూ ఉదయాన్నే వచ్చేసి ఓటు వేయవలసిందిగా మరి గవర్నమెంట్ నిశ్చయించింది, నేను చెప్పింది కాదు. మరి అన్నగారు కూడా, మరి గ్రామ పెద్దలు కూడా నిర్ణయించినటువంటి నిశ్చయం ఇది. గ్రామంలో మరి అనేక పనులు చేశారు కొమ్ము కృష్ణ గారు. ఆ విషయాల గురించి అందరికీ తెలుసు. రోడ్లు వేయించారు, నల్లాలు వేయించారు, చాలా పనులు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని పనులు చేసిందో మీ అందరికీ గుర్తు మిత్రమా.
అలాగే తన ఈసారి ఒక వినూత్నమైనటువంటి భావోద్వేగమైనటువంటి ఒక సన్నివేశం ఉంది. మనము ఈసారి ఎలక్షన్లో ఇద్దరు ప్రత్యర్థులతో కాదు, ఇద్దరు అన్నదమ్ములతో మనం పోటీ పడుతున్నాము అనేటటువంటిది ఈ యొక్క ప్రజలు కూడా గమనించాలి. కొమ్ము కృష్ణ గారు తమ్ముడు, కొమ్ము వెంకటయ్య వాళ్ళ అన్నగారు, ఇద్దరు యొక్క అభ్యర్థులు మన యొక్క ఎలక్షన్ బరిలో నిలిచారు. మరి గెలుపు ఎవరిని వరిస్తుందో మనం చూద్దాం 11వ తారీఖు నాడు. మీరందరూ సంయమనాన్ని పాటించి ఎలాంటి అసాంఘిక వ్యక్తులు కానీ అసాంఘిక కార్యక్రమాలు కానీ జరగకుండా మనందరం అడ్డుకుందాం. ఇద్దరు మనకు కావాల్సిన వారే, ఇందులో ఏ ఒక్కరిని మనం కూడా వదులుకోవడానికి లేదు. జయాపజయాలు దైవాపదినాలు. జై కొమ్ము కృష్ణన్న, జై జై వెంకటన్న, కొమ్ము వెంకటన్న. మరి చూద్దాం. Thank you. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
కొమ్ము కృష్ణ ఇంతకుముందు సర్పంచ్ చేసిన, సర్పంచ్ తర్వాత మళ్ళీ సర్పంచ్ కూడా జర్నాల్లో పోటీ చేసిన, అయితే కొద్ది ఓట్లతోటి కింద మీద అయింది. మళ్ళీ తర్వాత ఎంపీటీసీ చేసిన, ముగ్గురు ఎంపీటీసీ నా ప్యానల్లో గెలిచారు. ఆ తర్వాత సొసైటీ ఎలక్షన్లు కూడా 8 డైరెక్టర్ మావే వచ్చినాయి, చైర్మన్ వైస్ చైర్మన్ మావే సొసైటీ. మేము కింది స్థాయి కుటుంబం మాది. మేము నలుగురు అన్నదమ్ములము, ముగ్గురు అక్కచెల్లెళ్ళము. అంటే మామూలుగా ఒక 3 ఎకరాల భూమి ఉంటుంది, కూలి పని, కూలీ కంపెనీ చేసుకుంటూ ఈ రాజకీయంలో తిరుగుతూ ఈ సర్పంచ్ ఒకసారి అవకాశం వచ్చింది, స్టెప్ బై ఎంపీటీసీ.
రాజకీయాల్లోకి రావడం ఇదే మొదటిసారా? ఏ పార్టీ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు?
రాజకీయాల్లో 93 నుంచి ఉన్నాం. 93, 94 నుంచి ఒక ఐరన్ కంపెనీలో పనిచేస్తుంటే పని చేసుకుంటూ మిగతా టైంలో ఇట్లే రాజకీయంలో తిరుగుకుంటూ వెంకటరెడ్డి అని ఒక అతను ఉండే మా ఊర్లో, ఆయన నుంచి సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది కాంగ్రెస్ ఇండిపెండెంట్గా. అయితే అప్పుడు 700 చిల్లర మెజార్టీతో గెలిచినాం. కాంగ్రెస్లో పనిచేసినాం ఫస్ట్. సర్పంచ్ గెలిచిన తర్వాత టీఆర్ఎస్ పార్టీలో చేసినాము. పదవి అయిపోయిన తర్వాత టీఆర్ఎస్ పార్టీలో సర్పంచ్ పదవి అయిపోయిన తర్వాత మమ్మల్ని జర లెక్క చేయలే. దాంతోపాటు మేము ఇంతకుముందు వీర్లపల్లి శంకర్ అని, అంతకుముందు కూడా వీర్లపల్లి శంకర్ అన్న తనే ఉన్నాము. టీఆర్ఎస్లోకి మారింది కూడా శంకర్ అన్న.
గమనించినట్లయితే వీర్లపల్లి శంకర్ అలాగే కొమ్ము కృష్ణ, కొమ్ము వెంకటయ్య కూడా కార్యక్రమంలో ఉన్నారు. చూడొచ్చు, సర్పంచ్ ఎలక్షన్లు చాలా జోరుగా జరుగుతూ ఉన్నాయి. అధ్యక్ష చూడండి, ఈ విధంగా నందిగామలో మండలంలో గ్రామంలో ఉన్నవారు, అలాగే పుర ప్రముఖులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇళ్ళపల్లి శంకర్ కూడా. Thank you. Nandi గ్రామంలో కొమ్ము కృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఎలక్షన్స్, మరి సర్పంచ్ ఎలక్షన్లో ప్రముఖులు అందరూ పాల్గొన్నారు. గ్రామ సభ్యులు komukrishna గారిని చూడవచ్చు, అలాగే వీర్లపల్లి శంకర్ను కూడా మీరు చూడవచ్చు. Thank you. తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్లు మహాజోరుగా ఉన్నాయి. చూడండి మిత్రులారా, చూడండి. సర్పంచ్ ఎలక్షన్లు, sarpamch nandigama అన్నదమ్ములు komukrishna, komukrishna, కొమ్ము వెంకట. చూడండి బాబు, చూడండి. ఇదంతా Telangana party, Telangana, Telangana, Telangana party. ఇగో తెలంగాణ పార్టీలో అధ్యక్ష ఈ విధంగా ఎటు చూసిన పచ్చదనంగా మెరిసిపోతున్న తెలంగాణ పార్టీ. అలాగే కొమ్ము కృష్ణ, కొమ్ము వెంకటాయ, కొమ్ము వెంకటాయ, కొమ్ము కృష్ణ పార్టీలు సజావుగా సాగుతున్నాయి. ఇక్కడ చూడండి, ప్రజలు ఉవ్వెత్తున ఎగిసిపడి చాలా గొప్పగా తెలంగాణలో జరుగుతున్న సర్పంచ్ ఎలక్షన్లు ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా చూడండి, మరి పటాకులు కూడా కాలుస్తుర్రు. Thank you. Subscribe చేసుకోండి.